ತಂದು ಬೆಳಗುವೆ, ಮುತ್ತೈದೆತನವು ಕೊಡು ತಾಯಿ ನಮಗೆ, ಮುತ್ತೈದೆತನವು ಕೊಡು ತಾಯಿ ನಮಗೆ. మంగళ హాರತಿ ತಂದು ಬೆಳಗುವೆ ತಾಯಿ ಈಶ್ವರಮ್ಮಗೆ ನಾವೆಲ್ಲರೂ, ನಮ್ಮ ತಾಯಿ ಈಶ್ವರಮ್ಮಗೆ ನಾವೆಲ್ಲರೂ. ರತ್ನಾದ ಹಾರತಿ ತಂದು ಬೆಳಗುವೆ, ರತ್ನಾದ ಹಾರತಿ ತಂದು ಬೆಳಗುವೆ. ಅಷ್ಟಭಾಗ್ಯವು ಕೊಡು ತಾಯಿ ನಮಗೆ, ಅಷ್ಟಭಾಗ್ಯವು ಕೊಡು ತಾಯಿ ನಮಗೆ. ಮಂಗಳ ಹಾರತಿ ತಂದು ಬೆಳಗುವೆ ತಾಯಿ ಈಶ್ವರಮ್ಮಗೆ ನಾವೆಲ್ಲರೂ, ನಮ್ಮ ತಾಯಿ ಈಶ್ವರಮ್ಮಗೆ ನಾವೆಲ್ಲರೂ. ಕರ್ಪೂರ ಹಾರತಿ ತಂದು ಬೆಳಗುವೆ, ಕರ್ಪೂರ ಹಾರತಿ ತಂದು ಬೆಳಗುವೆ. ಭಕ್ತಾದಿಗಳೆಲ್ಲರೂ ಕಾಪಾಡು ತಾಯಿ, ಭಕ್ತಾದಿಗಳೆಲ್ಲರೂ ಕಾಪಾಡು ತಾಯಿ. ಮಂಗಳ ಹಾರತಿ ತಂದು ಬೆಳಗುವೆ. పాండురంగ మంగళం, పండరీనాథ మంగళం.
పాండురంగ మంగళం, పండరీనాథ మంగళం.
పన్నగేంద్ర శయన విఠల బ్రహ్మానంద మంగళం.
పన్నగేంద్ర శయన విఠల బ్రహ్మానంద మంగళం.
రామచంద్ర మంగళం, శ్రీరామదేవ మంగళం.
రామచంద్ర మంగళం, శ్రీరామదేవ మంగళం.
కౌసల్యదేవి పుత్ర తనయ హారతిదిగో మంగళం.
కౌసల్యదేవి పుత్ర తనయ హారతిదిగో మంగళం.
ఆంజనేయ మంగళం, వీరాంజనేయ మంగళం.
ఆంజనేయ మంగళం, వీరాంజనేయ మంగళం.
అంజనీ దేవి తనయ హారతిదిగో మంగళం.
అంజనీ దేవి తనయ హారతిదిగో మంగళం.
శాంతానంద మంగళం, శ్రీ సద్గురుదేవ మంగళం.
శాంతానంద మంగళం, శ్రీ సద్గురుదేవ మంగళం.
శాంతానంద సద్గురుదేవ హారతిదిగో మంగళం.
శాంతానంద సద్గురుదేవ
మంగళం.
హరినాథ మంగళం, పాండురంగ మంగళం, హరినాథ మంగళం. ఓం మంగళం గురుదేవాయ.
జై శ్రీ స్వాముల వారికి మాతా జగజ్జనని ఈశ్వరీ దేవికి రాజ్పోతులూరు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి జై.
జై. జై. జై.
శ్రీకృష్ణ పరమాత్మకు శ్రీరామచంద్ర ప్రభుకి సీతామాతకు లక్ష్మణ స్వామికి ఆంజనేయ స్వామికి భక్త మండలికి పరమ భాగవతుల పాదధూళికి గురు పరంపరకు సాంబజై నమః.
జై. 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 పార్వతీ.
మీరు ఏమేమి చెప్తారో మీరంతా చెప్పాలి మాకు, మీ సందేశాలన్నీ. ఇప్పుడు మీదే ఉండేదంతా, మాదేం లేదు, అయిపోయింది మాది ఇంతవరకు. కాలం శరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ఈశ్వరీ దేవి శ్రీ సద్గురు శాంతానంద స్వాముల వారి పాదోదకం పావనం శుభం. కాలం శరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ ఈశ్వరీ దేవి శ్రీ సద్గురు శాంతానంద స్వాముల వారి పాదోదకం పావనం శుభం. కాలం శరణం సర్వవ్యాధి నివారణం. ఈ జంకాలు తీసుకోమయ్యి.